Hello hi friends, today recipe వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. ఈ కొబ్బరి చట్నీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో అయితే చూసేద్దాం. అప్పుడప్పుడు కూరలే కాకుండా ఇలా పచ్చడి కూడా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను చూడండి. Hello hi everyone, so today recipe వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. ఎప్పుడు కూరలే కాకుండా అప్పుడప్పుడు ఇలా చట్నీ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ కొబ్బరి చట్నీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం. సో గ్యాస్ పైన అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. దానిలో వచ్చేసి 15 ఎండుమిర్చి వరకు అయితే తీసుకున్నానండి. రెండుగా చీల్చి ఇందులో వేస్తున్నానండి. వీటిని అయితే వేయించేసుకోవాలండి. ఓకేనండి, ఎండుమిర్చి ఫ్రై అయిపోయి వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకేనండి, అదే ప్యాన్లో వచ్చేసి మనం కొబ్బరి ముక్కలను అయితే వేయించుకోవాలి. ఓకేనండి, దీనిలో నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత అయితే చింతపండు యాడ్ చేస్తున్నా. ఓకేనండి, ఇవి కూడా వేగిపోయాయి. ఎక్కువ వేగిన అవసరం లేదు, కొబ్బరిని అయితే ఎక్కువ వేయించుకునే అవసరం లేదండి. సో ఇవి కూడా వేగిపోయినాయి. ఎండుమిర్చి అయితే చల్లారిపోయి ఇవి అయితే ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. దీనిలో కొంచెం అయితే జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. ముందుగా వీటిని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టాలి. దీనిలో ఇప్పుడు కొబ్బరి ముక్కలు యాడ్ చేయాలి. ఓకేనండి, దీన్ని కూడా అయితే మిక్సీ పట్టాలి. ఓకేనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో వచ్చేసి ఒక 5-6 అయితే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకోవాలి. అదేవిధంగా అయితే టేస్ట్ సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని మరోసారి అయితే మిక్సీ వేసుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంక దీనిలో వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పోపేసుకుందాం. ఓకేనండి, అదే ప్యాన్లో వచ్చేసి మనం పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలుగా పోపు దినుసులు మొత్తం అయితే వేసేస్తున్నానండి. రెండు రెండు రెల్లలు కరివేపాకు యాడ్ చేస్తున్నా. అదేవిధంగా 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తానండి. ఓకేనండి, తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. దీనిలో వచ్చేసి మనం కొబ్బరి పచ్చడి అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. సో కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో తెలియజేయండి. బాయ్.